మనం చేసిన ఒక షార్ట్ ఫిల్మ్కి ఆయన ఒక కౌంటర్ లాగా మాట్లాడాడు. హిందూ దేవుళ్ళ చేతుల్లో ఎందుకు ఆయుధాలుంటాయో?
దేవుడికి ఆయుధాలు అక్కర్లేదు చంపడానికి, కరోనా ఇస్తే చాలు.
మనోడు తక్కువడేం కాదు, బాగానే గెలికాడు మన హిందుత్వాన్ని.
ఆయన దుష్టుణ్ణి చంపకుండా దుష్టత్వాన్ని చంపాలనుకున్నాడు, పాపిని చంపకుండా పాపాన్ని చంపాలనుకున్నాడు.
దుష్టుల్ని చంపాడా, దుష్టత్వాన్ని చంపాడా, ఉత్తి పుణ్యానికి అమాయకుల్ని చంపాడా? ఒకసారి చూడండి. లేవీయులు మాత్రమే ముట్టుకోవలసిన నిబంధన మందసాన్ని నువ్వు ముట్టుకుంటావా? ఛట్, అపవిత్రుడా, అంటరాని వాడా అని చెప్పి ఆయన చంపేశాడంట. అసలు మీకు సిగ్గు, శరము, సీవు, నెత్తురు ఏమి విచక్షణ, నైతికులు ఏం ఉండవా? ఈ శరీరంలో ఉన్నప్పుడు వాడు పాపాలు చేసి పాడైపోతున్నాడు. ఈ శరీరాన్ని తీసివేసి ఇంకొక అవకాశం ఇద్దాం. అదే bible దేవుడి దగ్గర రండి, నిత్య జీవము నిత్య నరకం ఈ రెండే ఉంటాయి వీళ్ళకి అనంతకాలం. ఇక
అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఎలా రాసుకున్నారు మీరు వెళ్ళి అడగండి, ఇందులోంచి రాసుకున్నారు.
ఎందులోంచి? bible లో నుంచి. కంటికి కన్ను, కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి అని ఉంటుంది. ఈ చట్టాలని అమెరికాలో ఎక్కడ ఫాలో అవుతున్నారు చెప్పండి? ఇవన్నీ ఎక్కడ అమలు అవుతున్నాయి తెలుసా? తాలిబాన్ కంట్రీస్లో అమలు అవుతున్నాయి, ఆఫ్ఘనిస్తాన్లో అమలు అవుతున్నాయి ఇవన్నీ. తాగుబోతులు రాసుకున్న పుస్తకాలు అయ్యి. వాళ్ళు 90 వేసినప్పుడు ఒకలా రాస్తాడు, దిగిపోయినప్పుడు ఒకలా రాస్తాడు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
నమస్తే. ఈ మధ్య చనిపోయినటువంటి పాస్టర్ ప్రకాష్ గంటేలా, ఇతని వీడియోలు తిరుగుతూ ఉన్నాయని చెప్పే కదా. ఆ మధ్య వీళ్ళకి ప్రవీణ్ పగడాల శవం దొరికింది. ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని మత ప్రచారం చేయాలని చూశారు, మత మార్పిడి చేయాలని చూశారు. అలాగే రీసెంట్గా చనిపోయిన ప్రకాష్ గంటేలా వీడియోలను కూడా వాడుకుంటూ కొంచెం సింపతి చూపిస్తూ, ఇంత గొప్ప దైవజనుడు, ఈయన వీడియోలు చూడండి అని చెప్పి బాగా వీడియోలను సర్క్యులేట్ చేస్తున్నారు. అందులో నా దృష్టికి కొన్ని వస్తున్నాయి. ఒకటేంటంటే, మనం చేసిన ఒక షార్ట్ ఫిల్మ్కి ఆయన ఒక కౌంటర్ లాగా మాట్లాడాడు. అదేంటనే చూద్దాం.
హిందూ దేవుళ్ళ చేతుల్లో ఎందుకు ఆయుధాలుంటాయో? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే హిందూ ధర్మ సిద్ధాంతం యూనివర్స్.
భగవంతుడికి ఆయుధం కావాలా చంపడానికి? మరి సృష్టించడానికి ఏం ఆయుధంతో సృష్టించాడు? దేవుడికి ఆయుధాలు అక్కర్లేదు చంపడానికి, కరోనా ఇస్తే చాలు, చిన్న క్రిమి చాలు, లేదా నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే ఓ పాము కాటేస్తే చాలు. Open quotations. అందుకని యేసు ప్రభు ఏం చేశారంటే, ఆయన దుష్టుణ్ణి చంపకుండా దుష్టత్వాన్ని చంపాలనుకున్నాడు, పాపిని చంపకుండా పాపాన్ని చంపాలనుకున్నాడు.
పాపిని బ్రతికించి ఓ పక్క, పాపాన్ని మరో పక్క చంపాలనుకున్నాడు.
చేతిలో చిల్లి కావలేదు కానీ మా డాబుసరి బావ సరసుడే అందంట నెల్లూరు నిరజన. మనోడు తక్కువడేం కాదు, బాగానే గెలికాడు మన హిందుత్వాన్ని. ఇంకొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, వరుసగా కౌంటర్లు ఇద్దాం. సరే, దీంట్లో ఆయన చెప్తున్నటువంటి సందేశం ఏంటి అని అంటే, దేవుడు అనేవాడికి దుష్టుల్ని సంహారం చేయడానికి ఆయుధాలు అవసరం లేదు. అలాగే వాళ్ళు ఏసైతే ఏం చేశాడంట, దుష్టుణ్ణి చంపకుండా దుష్టత్వాన్ని చంపాడంట అని చెప్తూ ఉన్నాడు. ఒకసారి మనం bible లో సందర్భం చూస్తే 2వ తెస్సలోనికయులకు 2వ అధ్యాయం 8వ వచనంలో, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును, ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును అని ఉంది. మరి ఆ ధర్మ విరోధి అంటే సైతాన్ అనుకోవాలి ఇక్కడ. ఆ సైతాన్ని చంపడానికి ఈయనకి నోటి ఊపిరి ఎందుకు అవసరమైంది? మాట అంటే చచ్చిపోతాడు కదా, నోటి ఊపిరితో చంపాడంటే ఆ ఊపిరి అంత భయంకరమైన వాసన వచ్చిద్దా? హా అనగానే చచ్చిపోతాడనమాట. ఎన్ని రోజుల నుంచి పళ్ళు తోముకోకుండా ఉన్నాడు. మరి మేము ఇలాగ కామెంటరీ చేయాల్సి వస్తుంది కదా. సరే, ఇది యేసు వెర్షన్. ఒకసారి మనం bible దేవుడి దగ్గరికి వెళ్దాం. అంటే వీళ్ళు bible దేవుడిని వదిలేస్తారు కదా, bible గురించి చెప్పండి రా అంటే bible దేవుడిని వదిలేస్తారు. bible దేవుడిని వదిలేసి మా bible చదవండి అంటారు. మనం ఎందుకు వదులుతాం ఆయన్ని? మనం ఆయన చూస్తాం కదా. bible దేవుడి దగ్గరికి వెళ్తే ఒకసారి దుష్టుల్ని చంపాడా, దుష్టత్వాన్ని చంపాడా, ఉత్తి పుణ్యానికి అమాయకుల్ని చంపాడా? ఒకసారి చూడండి. 2వ సమూయేలు 6వ అధ్యాయం 6వ వచనంలో, వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా. వీళ్ళకి నిబంధన మందసం ఒకటి ఇచ్చాడు ఇశ్రాయేలీయులకి, 10 ఆజ్ఞలు పలక మీద రాసిచ్చాడు కదా. మోషే చెక్కు వస్తుంది 40 రోజులు కొండ మీద కూర్చుని. దాన్ని పట్టుకుని వీళ్ళు ఒక పెట్టెలో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు ఎక్కడికి పోయినా. ఆ నిబంధన మందసాన్ని ఒక ఎడ్ల బండి మీద పెట్టి మోసుకుంటూ వస్తున్నారు, తోలుకుంటూ వస్తున్నారు. అయితే ఎడ్లకి కాలు జారిందంట. కాలు జారి ఆ మందసం పడిపోతుందని చెప్పి అక్కడ ఉజ్జా అనేవాడు పట్టుకున్నాడు దాన్ని. 7వ వచనంలో, యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొనెను, అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను. అంటే వీళ్ళకున్న విధానం ఏంటంటే ఆ నిబంధన మందసాన్ని లేవీయులు తప్ప ఇంకా వేరే వాళ్ళు ముట్టుకోకూడదు అని చెప్పి. బహుశా ఈ ఉజ్జా అనేవాడు లేవీయుడు కాకుండా ఇశ్రాయేల్లో 12 గోత్రాలు ఉన్నాయి కదా, 12 తెగలు, వేరే తెగకి చెందినవాడే ఉంటాడు ఈ 12 తెగల్లో. లేవీయులు మాత్రమే ముట్టుకోవాల్సిన నిబంధన మందసాన్ని నువ్వు ముట్టుకుంటావా, ఛట్ అపవిత్రుడా, అంటరాని వాడా అని చెప్పి ఆయన చంపేశాడంట. అది చేసిన తప్పేంటి? అది కింద పడిపోతుంటే పట్టుకున్నాడు. ఒకవేళ పట్టుకోకపోతే నువ్వు పక్కనే ఉండి కూడా జారిపోతుంటే చూస్తావేంట్రా గుడ్లు వేసుకుని చెప్పి అప్పుడు కూడా చంపేవాడేమో. అంత సైకో కదా ఇక్కడ దుష్టుడు ఆయన. అలాగే మన దావీదు కథ ఉందిగా, అద్భుతమైన కథ. బత్షెబాతో అక్రమ సంబంధం పెట్టుకుంటాడు, దాని మొగుడిని చంపేస్తాడు. వీళ్ళిద్దరికీ ఒక బిడ్డ పుడతాడు, ఆ బిడ్డను చంపేస్తాడు అక్రమ సంబంధం వల్ల పుట్టిందని చెప్పి. ఆ బిడ్డలో దుష్టత్వం ఏముంది అసలు?
అలాగే సమూయేలుని పిలుస్తాడు, నువ్వు పోయి అమాలేకీయులు అందరినీ చంపమంటాడు. ఎందుకు? 400 సంవత్సరాల క్రితం వాళ్ళ తాతలు మన ఇశ్రాయేలు మీద దాడి చేశారు కాబట్టి నువ్వు ఇప్పుడు పోయి వాళ్ళ పిల్లల్ని పసిబిడ్డల్ని అందరినీ ముక్కలు ముక్కలుగా నరికిరామంటాడు. వాళ్ళు దుష్టులా? తాత ముత్తాతలు చేసిన దానికి పసిబిడ్డలను చంపిస్తావా? అసలు మీకు సిగ్గు, శరము, సీవు, నెత్తురు ఏమి విచక్షణ, నైతికులు ఏం ఉండవా? మొత్తం bible ఓపెన్ చేస్తే ఎంత కర్కశంగా, ఒక రాక్షసుడు కూడా అంత దారుణంగా బిహేవ్ చేయడు కదా. bible లో ఏ పేజీ చూసినా దారుణాలే ఉంటాయి, అవి కూడా bible దేవుడు చేసినయే. ఇంత చండాలం bible లో పెట్టుకుని మా దేవుడు పరిశుద్ధుడు, పాపం లేనివాడు అంటే సెక్స్ చేయలేదు. సెక్స్ చేయకపోతే పసిబిడ్డలను చంపినా, ఉత్తిపుణ్యానికి అమాయకులను చంపినా, ఆడవాళ్ళని అడ్డంగా నరికించినా పాపం లేనట్టేగా. ఇక్కడ దుష్టులను కూడా కాదు, ఉత్తి పుణ్యానికి ఆడవాళ్ళని, పసిబిడ్డల్ని, ఏమీ తెలియని వాళ్ళని నరుకుడే నరుకుడు, సంపుడే సంపుడు. ఇవన్నీ దాచేసి మా ఏసే మరే అక్కడ మొదలు పెడతారా? యేసు యెహోవా ఒకటే అని చెప్తున్నారుగా, యెహోవా చేసిన యేసు చేసినట్టే కదా. మారిపోయాడా? 2000 సంవత్సరాలకు ముందు ఒకలాగా ఉన్నాడు, ఇప్పుడు మారిపోయాడు, స్ప్లిట్ పర్సనాలిటీ వచ్చేసిందా? పశ్చాత్తాపడ్డా? మారు మనసు పొందాడా? అప్పుడు అలా ఉండి ఇప్పుడు ఇలా మారిపోయాడా? సిగ్గులేని బతుకులు. ఇప్పుడు మనం హిందుత్వం దగ్గరకు వద్దాం. మన ఈశ్వరుడు భగవంతుడు కొన్ని అవతారాలు తీసుకున్నాడు. ఆ అవతారాలు తీసుకున్నప్పుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేశాడు. అయితే స్వయంగా అవతారాలు తీసుకుని కొంతమందిని ఎందుకు సంహరించాల్సి వచ్చింది అని అంటే వాళ్ళు అలా కోరుకున్నారు. మాకు ఇలాంటి లక్షణాలు ఉన్న వారి చేతిలోనే మరణం కావాలి అని చెప్పి కొంతమంది కోరుకున్నారు. అలాంటి లక్షణాలతో భగవంతుడు అవతారాలు తీసుకున్నాడు కొన్ని సందర్భాల్లో. అలాగే భగవంతుడు స్వయంగా అవతారాలు తీసుకుని ఆయుధాలతో కొంతమందిని ఎందుకు సంహారం చేస్తాడంటే, ఒక దుర్మార్గుడు ఉన్నాడు, వాడు ఏదో కుట్రో దుర్మార్గమో చేశాడు, వాడు ఉత్తి పుణ్యానికే చచ్చిపోయాడు అనుకో, అంటే వెళ్తూ వెళ్తూ కాలుకి ఎదురు దెబ్బ తగిలి చచ్చిపోయాడు, ఏమో వాడు టైం బాగాలేదు చచ్చిపోయాడు అని అనుకుంటారు తప్ప వాడు చేసిన తప్పుకు శిక్ష పడింది అనుకోరు కదా. ఎలా చెప్తావు అలాగా అంటారు. అదే భగవంతుడు స్వయంగా అవతారం తీసుకుని సంహరించడం, వాళ్ళు చేసిన తప్పులకి శిక్ష విధించాడు. భగవంతుడు శ్రద్ధ పెడతాడు. ఆయన ఈ లోకంలో దుర్మార్గుల పాలిట కాలపురుషుడై అవతరిస్తాడు. కొంతమందిని ప్రత్యక్షంగా అవతారాలు తీసుకుంటాడు, కొంతమంది పరోక్షంగా శిక్షిస్తూ ఉంటాడు అనే ఒక సందేశం మొత్తం మానవ జాతికి వెళ్తుందా లేదా? అది అక్కడ మెయిన్ పర్పస్. అలాగే చంపడం అంటే ఇక పర్మనెంట్గా వాడికి పనికిరాడు, వాడికి ఇక అధోగతి తప్ప వాడికి ఇంకా మళ్ళీ పరివర్తన చెందటానికి అవకాశమే లేదు అనటానికి కూడా లేదు. ఈ శరీరంలో ఉన్నప్పుడు వాడు పాపాలు చేసి పాడైపోతున్నాడు. ఈ శరీరాన్ని తీసివేసి ఇంకొక అవకాశం ఇద్దాం, ఇంకొక జన్మలో వీడు మారతాడేమో అని అవకాశాలను కల్పిస్తూ ఉంటాడు. అదే bible దేవుడి దగ్గర రండి, నిత్య జీవము నిత్య నరకము ఈ రెండే ఉంటాయి వీళ్ళకి అనంతకాలం. ఇక అది కూడా కారణం ఏంటి అసలు? అక్కడ దుష్టులు దుర్మార్గులని కాదు, ఆయన నమ్మకపోతే, ఆయన మతంలో చేరకపోతే, ఆయన పార్టీలో చేరకపోతే, ఆయన పార్టీలో సభ్యత్వం తీసుకోకపోతే నరకంలో వేసేస్తాడు. ఎంతకాలం? అనంతకాలం. ఇంకా దానికి ఎండ్ లేదు. ఇక ఆడికి ఇంకా పరివర్తన చెందడానికి అసలు పరివర్తన చెందాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు ఎంత ధర్మాత్ములైనా ఎంత నీతివంతులైనా సరే ఆయన పార్టీలో చేరలేదు కాబట్టి తీసుకెళ్ళి నరకంలో వేసి కాలుస్తూ ఉంటాడు. మన ఈశ్వరుడు అలా కాదు కదా, తప్పు చేసిన వాడిని శిక్షిస్తాడు, ఇంకొక జన్మిస్తాడు, మళ్ళీ మారరా అని చెప్పి అవకాశం ఇస్తాడు. నరకాలు ఉంటాయి, నరకలోకంలో కూడా శిక్షలు ఉంటాయి. అది కూడా అనంతకాలం కాదు, కొంతకాలం వాడు చేసిన తప్పులకి తగినంత శిక్ష విధించిన తర్వాత ఇంకొక జన్మిస్తారు, పోయి మళ్ళీ ప్రయత్నం చేయమని చెప్పి. మళ్ళీ ఇంకొక ఆణిముత్యం ఉంది అయింది, అది కూడా వినండి.
అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఎలా రాసుకున్నారు మీరు వెళ్ళి అడగండి, ఇందులోంచి రాసుకున్నారు.
ఎందులో నుంచి? bible లో నుంచి.
అమెరికన్ కాన్స్టిట్యూషన్లో 38% direct quotations from the book of Deuteronomy, ద్వితీయోపదేశకాండం నుంచి డైరెక్ట్ గా తీసుకున్నారు 38%. ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, చట్టం లౌకికమైంది కాదు, దేవుడు పెట్టాడు.
ద్వితీయోపదేశకాండంలో bible లో ఉన్నటువంటి చట్టాలు ఎలా ఉంటాయంటే కంటికి కన్ను, కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి అని ఉంటుంది. ఈ చట్టాలని అమెరికాలో ఎక్కడ ఫాలో అవుతున్నారు చెప్పండి? ఎవడన్నా వచ్చి ఒకడిని కన్నో కాలో తీసేసాడు అనుకోండి, గవర్నమెంట్ వాడిని తీసుకెళ్ళి వాడి కన్నో కాలో తీసేస్తుందా? చట్ట ప్రకారం ప్రాసిక్యూషన్ చేసి కారాగార శిక్ష లేకపోతే జైలు శిక్ష ఏదో వేస్తారు, అంతే తప్ప కన్నో కాలో తీసేరు కదా. అలాగే వ్యభిచారం చేసిన వాళ్ళకి మరణశిక్ష రాళ్లతో చావగొట్టమని ఉంది. ఎక్కడ వేస్తున్నారు? ప్రాసిక్యూషన్ చేసిన వాళ్ళకి తీసుకెళ్ళి రాళ్లతో చావగొడుతున్నారా? ఒకసారి వినండి, ఇవన్నీ ఎక్కడ అమలు అవుతున్నాయి నేను చెప్తా. అలాగే ద్వితీయోపదేశకాండంలోనే ఫస్ట్ నైట్ రోజు భార్యకి గనక రక్తం రాకపోతే, అంటే ఆమె కన్య కాదు అని చెప్పి భర్తకు అనుమానం వస్తే ఆమె మీద కన్యత్వ పరీక్ష పెట్టాలి. ఊళ్ళో వాళ్ళందరినీ, పెద్దవాళ్ళందరినీ పిలిచి ఆ బట్ట తీసుకురావాలి. దాని మీద మరకలు లేకపోతే, రక్తం మరకలు లేకపోతే ఆమెను రాళ్లతో చావగొట్టాలి తల్లిదండ్రుల ముందే. ఎక్కడ చేస్తున్నారు అమెరికాలో? ఇవన్నీ ఎక్కడ అమలు అవుతున్నాయి తెలుసా? తాలిబాన్ కంట్రీస్లో అమలవుతున్నాయి, ఆఫ్ఘనిస్తాన్లో అమలవుతున్నాయి. ఇవన్నీ వాళ్ళు ఫాలో అవుతున్నారు ఇవన్నీ. ఎందుకంటే ఖురాను, ఓల్డ్ టెస్ట్మెంట్ రెండు దగ్గర దగ్గర ఒకటే ఉంటాయి కదా. మన ప్రవీణ్ పగడాల అన్నయ్య ఆ ఖురాన్లో ఉన్న దేవుడు వేరు, మన bible దేవుడు వేరు అని చెప్పాడు. ఖురాన్లో ఓల్డ్ టెస్ట్మెంటే ఉంటుంది, 90% ఓల్డ్ టెస్ట్మెంటే, చిన్న చిన్న మార్పులు ఉంటాయి అంతే. bible లో స్పష్టంగా bible దేవుడు చెప్పాడు, మీరు గడ్డాలు ఆ మొహం మీద పక్కల్ని గొరిగించుకోకూడదు అని చెప్పి, అందుకే వాళ్ళు గడ్డం పెంచుకుంటారు. అలాగే సుంతి చేసుకోకపోతే మిమ్మల్ని సావగొడతా అన్నాడు, అందుకే వాళ్ళు సుంతి చేసుకుంటారు. ఓల్డ్ టెస్ట్మెంట్ ఖురాన్ సేమ్ కదా. ఇవన్నీ తాలిబాన్ దేశాల్లో, ఆఫ్ఘనిస్తాన్లో అమలవుతాయి. అమెరికా చట్టంలో bible కి సంబంధం ఏంటి అసలు? అమెరికా, ఇంగ్లాండ్, బ్రిటిష్ వాళ్ళ చట్టాలు మళ్ళీ ఇవన్నీ కాపీ కొట్టి భారత రాజ్యాంగంలో రాశారు. కాబట్టి భారత రాజ్యాంగం కూడా ఇండైరెక్ట్గా bible నుంచే వచ్చింది అని అబద్ధాలు, నోటికొచ్చిన అబద్ధాలు. అలాగే నీకు సిగ్గు ఎగ్గు ఉంటేనే కదా.
ఆ నోరు ఫినాయిల్ పోసి కడగాలి ఒక్కొక్కరిది, పాస్టర్ది. సరే, అమెరికా రాజ్యాంగంలో ఓల్డ్ టెస్ట్మెంట్ తీసుకోలేదు, ఆయన చెప్పాడుగా ద్వితీయోపదేశకాండం అని చెప్పి డైరెక్ట్ పేరే చెప్పాడు కాబట్టి అది లేదు. ఈయన పొరపాటుగా చెప్పాడు, ఒకవేళ యేసు సువార్తలు కొత్త నిబంధన తీసుకున్నారేమో అని అనుకుంటే యేసు ఏమంటాడు, నీ షర్ట్ లేకపోతే వాడికి ప్యాంట్ కూడా ఇచ్చేయమంటాడు. ఒక నీ దగ్గర దోసుకుపోతానికి వస్తే మిగిలింది కూడా ఇచ్చేయమంటాడు. అట్లా ఇస్తున్నారా? ఎవరైనా దోసుకుపోతానికి వస్తే వాడిని తీసుకెళ్ళి జైలు వేస్తారు, కేసు పెడతారు కదా. కాబట్టి ఏ రాజ్యాంగంలో కూడా ఏ చట్టంలో కూడా bible ఫాలో అవ్వడం కుదరదు. ఓల్డ్ టెస్టిమెంట్ ఫాలో అవ్వలేరు, న్యూ టెస్టిమెంట్ ఫాలో అవ్వలేరు. ఇప్పుడు ఈయనేమో పెద్ద సైకో ఉగ్రవాదిలాగా ఉంటాడు, ఈయనేమో ఇక ఎక్స్ట్రీము, ఈయన ఒక మెంటాలిటీ, స్ప్లిట్ పర్సనాలిటీ లాగా ఉంటాడు ఈయన. అంత డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్. మళ్ళీ ఓల్డ్ టెస్టిమెంట్లోనే ఈ పంచకాండం మోషే రాసిన 5 కాండంలో bible దేవుడు ఒక రకంగా ఉంటాడు, ఆ తర్వాత వచ్చిన యెషయా, యిర్మీయా ఆ గ్రంథాల్లో ఒక రకంగా ఉంటాడు. ఎందుకంటే రచయితలు మారిపోయారు. రచయితలు మారిపోతే వాళ్ళ దేవుడి క్యారెక్టర్ కూడా మారిపోద్ది. కొన్ని చోట్ల ప్రేమామయుడిగా కనపడతాడు, కొన్ని చోట్ల ఉగ్రవాదిలా కనపడతాడు, కొన్ని చోట్ల సైకోలా కనపడతాడు. రచయితలు మారినప్పుడల్లా ఆయన మారిపోతూ ఉంటాడు. అంటే వీళ్ళ మైండ్ సెట్కి అనుగుణంగా వాళ్ళ దేవుడి క్యారెక్టర్ డిజైన్ చేశారు వాళ్ళు. మనకిప్పుడు అష్టాదశ పురాణాలు ఉన్నాయి, రామాయణ మహాభారత ఇతిహాసాలు ఉన్నాయి. అందులో శ్రీ మహావిష్ణువు క్యారెక్టర్ ఎక్కడైనా ఒకే రకంగా ఉంటుంది. ఒక పురాణంలో ఒక రకంగా, ఒక పురాణంలో ఒక రకంగా ఉండదు. ఇంకా చెప్పాలంటే రామాయణం రాసింది వాల్మీకి, మహాభారతం రాసింది వ్యాసుడు. అక్కడ విష్ణువు ఒకేలాగా ఉంటాడు, ఇక్కడ విష్ణువు ఒకేలాగా ఉంటాడు, అక్కడ శివుడు ఒకేలా ఉంటాడు, ఇక్కడ శివుడు ఒకేలాగా ఉంటాడు. మారిపోడు. రచయితలు మారిపోయినంత మాత్రం దేవుడు మారిపోరు, వాళ్ళ క్యారెక్టర్ మారిపో. కానీ bible లో రచయిత మారినప్పుడల్లా వాళ్ళ దేవుడి క్యారెక్టర్ మారిపోతూ ఉంటుంది. నరకండ్రా అంటాడు అడ్డంగా ఒకసారి, నేను చాలా ప్రేమామయుడిని అంటాడు మళ్ళీ వెంటనే ఇంకొక రచయిత మారినప్పుడు. తాగుబోతులు రాసుకున్న పుస్తకాలు అయ్యి వాళ్ళు 90 వేసినప్పుడు ఒకలా రాస్తాడు, దిగిపోయినప్పుడు ఒకలా రాస్తాడు. మనం ఏం చేస్తాం? అది దైవ గ్రంథం కాదనడానికి ఎన్నో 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 లాజికల్ ఆధారాలు చెప్తున్నాం. ఈ గుర్రె బుర్రలకి అర్థమై సస్తే కదా వీళ్ళ కర్మ ఎట్లా తగలడిపోయింది, వీళ్ళ ఐక్యూ లెవెల్స్ ఇలా తగలడిపోయినాయి. చెప్పటమే మన ధర్మం, వినకపోతే మీ కర్మం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.